అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 12వ తారీఖున తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని చెప్పి cm Chandrababu Naidu గారు మహానాడు మీటింగ్లో అయితే మనకు ఆయన ఇప్పటికే ప్రకటించడం జరిగింది. నిన్న మనకు ముందుగా ఆయన అన్నదాత సుఖీభవ మరియు ఈ తల్లికి వందనం పథకాల గురించి ఆయన మాట్లాడడం జరిగింది. మరి యొక్క తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున అయితే జమ చేయబోతున్నారు. ఒకరుంటే 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయలు, నలుగురుంటే 60,000 రూపాయలు, ఇట్లా 5 మంది ఉంటే 75,000 రూపాయలు, ఇట్లా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారు. మరి డేట్ ఫిక్స్ చేశారు. 9,402 కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులకు తల్లుల ఖాతాల్లోకి జమ కావడానికి. మరి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి జూన్ 5వ తారీఖు లోపు అర్హుల జాబితాను విడుదల చేస్తామన్నారు. మరి మనల్ని ఏవైనా వివరాలు కూడా అడిగే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు అపార్ ఐడికి మనం వివరాలు ఇచ్చాం. అంతేకాకుండా మనకు గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం ద్వారా కూడా చాలామంది మహిళలు లబ్ధి పొందారు. మరి ఆ వివరాలతో పాటుగా మరి తల్లులందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలంటే సరికొత్తగా వివరాలు అనేటివి సేకరించాల్సి ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ కూడా మనకు ఏవి అడగలేదు మనల్ని. అంటే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఒక మాటలో చెప్పాలంటే అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ కూడా తీసుకురాలేదు. మరి ఖచ్చితంగా జూన్ 12న పథకాన్ని ఇస్తామన్నారు, అంటే ఈ నెలలోనే ఇస్తామన్నారు, ఈ మే నెలలో. కానీ మళ్ళీ కూడా స్కూళ్ళు తెరిచేలోపు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని స్కూలు తెరిచే తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకు ఈ యొక్క అప్లై చేసుకోవడానికి ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు. మరి జూన్ 12వ తారీఖున ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించేసింది. మరి ఈలోపు మనకు ఈకేవైసీ కూడా వేసుకోవడానికి, అంటే ఈకేవైసీ మహిళలు పిల్లలు ఇద్దరు కూడా ఈకేవైసీ చేసుకునే ఆప్షన్ కూడా ఇవ్వబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఇప్పటికే మనకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. అందులోనూ కొంచెం కన్ఫ్యూజ్గా కూడా ఉందన్నమాట వాళ్ళకి. అంటే ఈ పథకానికి సంబంధించిన డబ్బులను మనం అప్లై చేయలేదు కదా, మరి ఏ విధంగా ప్రభుత్వం ఇస్తుంది, మరి అర్హుల జాబితాలో మన పేర్లు వస్తాయా రావా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వాటన్నిటికీ కూడా ఈ వీడియోలో మీకు సమాధానం దొరుకుతుంది. దయచేసి తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం, అలాగే మహిళలకు అత్యధికంగా డబ్బులు వచ్చేటువంటి పథకం కూడా ఇదే. అలాగే పిల్లలను చదివించుకోవడానికి కూడా ఉపయోగపడేటువంటి పథకం కూడా ఇదే. ప్రస్తుతానికి ఈ పథకమే ట్రెండింగ్లో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే విషయాలను కూడా ప్రభుత్వం అయితే తాజాగా వెల్లడించేయడం జరిగింది. మరి కొన్ని అర్హతలను కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈకేవైసీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ ఆప్షన్ ఎప్పుడు ఇస్తున్నారు, ఈకేవైసీ ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక మహిళకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున, అంటే 15,000 రూపాయల చొప్పున ఇస్తామన్నారు. మరి ఒక పథకం కోసం ఎదురు చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మరి మహానాడులో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ యొక్క 15,000 రూపాయల పథకాన్ని, తల్లికి వందనం పథకాన్ని జూన్ 12న విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన ప్రకటించడం జరిగింది. మరి తల్లికి వందనం ద్వారా 15,000 కాకుండా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ కింద ఒక 6 రకాల వస్తువులను విద్యార్థులకు ఇవ్వబోతున్నారు. గతంలో మనకు జగనన్న విద్యా కానుక అని చెప్పి ఇచ్చేవారు. ఇప్పుడు మనకు మన కూటమి ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ అని చెప్పి మనకు ఒక 6 రకాల వస్తువులను, షూస్, 2 జతల యూనిఫాము, ఒక స్కూల్ బ్యాగు, ఇవన్నీ కూడా మనకు పంపిణీ అయితే చేస్తూ ఉందన్నమాట. మన కూటమి ప్రభుత్వం కూడా విద్యార్థులకు గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి, ప్రభుత్వ బడుల్లో చదివేటువంటి పిల్లలకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. మరి ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదని చెప్పి చాలామంది అడిగారు. మరి ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. మరి ఏ ప్రాతిపదికన అర్హులను ఎంపిక చేస్తారో మరి ప్రభుత్వమే నిర్ణయం తీసుకోబోతోంది. మరి జూన్ 5 లోపు అర్హుల జాబితా వస్తుందంటున్నారు. మరి ఈ మధ్యలో ఏమైనా కూడా మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వచ్చు. లేదంటే మనకు గతంలో ఉన్నటువంటి డేటా ఆధారంగా గతంలో తల్లులు ఎవరైతే అంటే మనకు ఇది అమ్మఒడి పొందారో, అలాగే పిల్లలకు విద్యార్థులకు అపార్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి అపార్ కార్డు కూడా క్రియేట్ చేశారు. మరి ఆ డేటా ఆధారంగా మనకు వివరాలు సేకరించి తీసుకునే అవకాశం కూడా ఉంది. దాని ప్రకారం మనకి ఇక్కడ తల్లికి వందనం పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతోంది. మరి గతంలో మనకు అనేక విధాలుగా కూడా ప్రచారం అయితే జరిగింది. అంటే ప్రభుత్వ స్కూళ్ళకు మాత్రమే ఇస్తారంట, ప్రైవేట్ స్కూళ్ళలో చదివేటువంటి పిల్లలకు ఈ యొక్క పథకం వర్తించదు అని చెప్పి చాలామంది గతంలో చెప్పారు. కానీ మన కూటమి ప్రభుత్వం, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇవన్నీ కూడా కొట్టిపారేశారు. ఖచ్చితంగా మేము ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉన్నాం. ప్రతి మహిళకు కూడా మనకి తల్లికి వందనం పథకం ద్వారా వారి పిల్లలను ప్రభుత్వ స్కూల్లో చదివిస్తున్నా, ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నా కూడా వారి పిల్లలకు తల్లికి వందనం పథకం వస్తుందని చెప్పడం జరిగింది. మరి గతంలో మాదిరిగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే మీ పిల్లాడు స్కూలు కాలేజీకి వెళ్ళి ఉండాలి. అది కూడా 75% హాజరుండాలి. ఇది ఇంపార్టెంట్. ఈ 75% హాజరుంటేనే మీ పిల్లలకు ఈ యొక్క తల్లికి వందనం అనేది వర్తిస్తుంది. లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మీ పిల్లలు ఖచ్చితంగా ప్రజెంట్ అనేది స్కూలుకు వెళ్ళిన రోజులు 75% అనేది ఉండాలి. ఇలా ఉంటేనే మీకు ఈ తల్లికి వందనం పథకం అనేది వర్తించడం జరుగుతుంది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక సూచనలు అయితే చేసింది. ఇక ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఆ రేషన్ కార్డులో పిల్లల పేర్లు ఉండాలి. ఈ పిల్లల పేర్లు ఉండటమే కాకుండా వారి ఆధార్ అప్డేట్ అయి ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఈకేవైసీ కూడా పూర్తయి ఉండాలి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరి. ఇది చాలా ఇంపార్టెంటు. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కనుక లేకపోతే ఈ తల్లికి వందనం పథకం మీ పిల్లలకు రాదు. చాలామంది పిల్లలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే ఏం కాదని అనుకుంటూ ఉన్నారు. తప్పనిసరి చేసిందండి రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే కొత్త రేషన్ కార్డు కూడా ఇస్తున్నారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే కొత్త రేషన్ కార్డు కూడా ఇచ్చే అవకాశం లేదు ఇక్కడ. కాబట్టి మీ పిల్లలకు తల్లికి వందనం పథకం రావాలంటే మీ పిల్లలు రేషన్ కార్డులో ఉండాలి. రేషన్ కార్డుతో పాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. దీంతో పాటుగా మీ పిల్లల ఆధార్ అప్డేట్ అయి ఉండాలి. అలాగే మీ పిల్లలకు ఈకేవైసీ కూడా చేయించి ఉండాలి. రేషన్ కార్డు ఈకేవైసీ కూడా చేయించి ఉండాలి. ఇన్ని ఉన్నాయి ఈ తల్లికి వందనం రావాలంటే. మరి ఖచ్చితంగా ఇవి మీరు అప్డేట్ అనేది చేయించుకోండి. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరైతే మనకు పిల్లలు ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మనకు మహిళలు కూడా, అంటే ఎవరైతే వాళ్ళ తల్లి ఉంటారో ఆమె కూడా ఖచ్చితంగా ఆధార్ అనేది అప్డేట్ చేయించుకోవాలి. ఆధార్ అప్డేట్ చేయించుకుంటేనే మనకు ఈ తల్లికి వందనం పథకం అనేది మహిళ అకౌంట్లోకి వస్తుంది. అలాగే మనకు ఈకేవైసీ ఆప్షన్ కూడా ఇస్తామంటున్నారంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి వేలిముద్ర వేయాల్సి ఉంటుంది గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా. గతంలో కూడా చూసాం మనం, అమ్మఒడి పథకం వచ్చేటప్పుడు ప్రతి మహిళ దగ్గర కూడా వేలిముద్ర అనేది వేయించుకున్నారు వాలంటీర్ల ద్వారా. మరి ఇప్పుడు కూడా సచివాలయ అధికారుల ద్వారా ప్రతి మహిళకు కూడా ఈకేవైసీ అనేది చేయిస్తారంటే వేలిముద్ర అనేది వేయించుకుంటారన్నమాట. దీన్ని మొత్తగా ప్రవేశపెట్టబోతున్నారు త్వరలోనే. మరి ఖచ్చితంగా ఈ ఈకేవైసీ అనేది చేసుకుంటేనే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీనే ప్రధానంగా కాకుండా ఇక రాష్ట్ర ప్రభుత్వం నేరుగా డీబీటీ ద్వారా ఈ యొక్క అకౌంట్లోకి డబ్బులు వేస్తుంది. కాబట్టి ప్రతి తల్లి అకౌంట్ అంటే ప్రతి మహిళ అకౌంట్ కూడా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. మరి ఇప్పటికే ఎన్పిసిఐ లింకు లేనటువంటి మహిళల జాబితా మనకు ఏదైతే గ్రామ వార్డు సచివాలయాల్లో ఉందంటే బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింకు లేనటువంటి మహిళల జాబితా అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో ఉంది. ఖచ్చితంగా మీరు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక కలిగి ఉంటే ఈకేవైసీ తప్పనిసరి చేసింది. ఈకేవైసీతో పాటు NPCI link, National Payment Corporation India, మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. మరి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే డబ్బులు అయితే రావు. ఒకవేళ అలా వీలు కాకపోతే మీ యొక్క అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి అయితే తొందరగా మనకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి తల్లికి వందనం పథకాన్ని జూన్ 12 నుంచి కూడా అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి ప్రతి మహిళ కూడా ఈకేవైసీ చేసుకోవడానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. త్వరలోనే ప్రభుత్వం ఆప్షన్ ఇస్తుంది. మరి అర్హుల జాబితా విడుదలైన తర్వాతే మనకు ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ తర్వాత మీరు ప్రతి ఒక్కరు కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి పిల్లలకు ఈ తల్లికి వందనం పథకమే కాకుండా ఒక తల్లికి ఎంతమంది పిల్లలకు ఉన్నా అంతమంది పిల్లలకు 15,000 రూపాయలు చొప్పునే కాకుండా ప్రతి పిల్లాడికి కూడా 6 వస్తువులతో ఒక కిట్ కూడా ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు పక్కనే కనిపిస్తున్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింక్ అనేది షేర్ చేయండి. మరి ఇలాంటి సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీరు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అన్ని ఛానల్ కంటే ముందుగా అనుకుంటే ఇప్పుడే వీడియో కింద ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.